అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ప్రజలంటే ఎలా ఉంటారో తెలియకుండా ప్యాలెస్లకే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి అడుగు బయటపడితే నేల మీద అడుగు పడకుండా కేవలం హెలికాప్టర్లోనే తిరిగిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పదకొండు సీట్లు వచ్చి చిత్తు చిత్తుగా ఓడిపోయాడు కాబట్టి ప్రజలు గుర్తొచ్చారు ఈరోజు పరిగెత్తుకొని వచ్చి ఇప్పుడు దొంగ నాటగాటం మళ్ళీ మొదలు పెట్టాడు ప్రెస్ ముందు ఏంటి ఐదేళ్లలో నీకు కనీసం ఒక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా తిరిగిలేవు నువ్వు ఈరోజు సడన్గా ప్రెస్ మీట్లు పెట్టి మా మీద బురద చల్లటానికి ట్రై చేస్తున్నావు జనాల్ని భయాందోళనకి గురి చేయటం ఇన్ని క్రైమ్ జరిగింది ఇంత క్రైమ్ జరిగిందని చెప్పి మళ్ళీ మళ్ళీ జనాలు రెచ్చగొట్టడం అంటే చిన్నప్పటి నుంచి ఈయన అన్నం తిని పెరిగాడా లేకపోతే అబద్దాలు తిరిగి అనిపించేలాగా మాట్లాడటం ఎలాంటి అడిగి నువ్వు అసలు నీ పక్కన ఉన్న ఎమ్మెల్యేలు మినిస్టర్లు వాళ్ళ చరిత్రలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే నువ్వు ఎలాంటి వాళ్ళతో తిరుగుతావు ఒక దళిత డ్రైవర్ని మర్డర్ చేసి ఆ బాడీని పార్సిల్ పంపిన ఒక ఎమ్మెల్సీ భుజమే చేతులు వేసుకుని తిరిగే నువ్వు బాబాయ్ని చెప్పిన అతి ఘోరంగా నరికినోడిని ఎంపీ చేసి ఆ ఎంపీని పక్కన వేసుకుని తిరిగే నువ్వు ఎవరో గవర్నమెంట్ ఆఫీసర్కి కడుపు చేసి ఆ బిడ్డకి తండ్రి అయిన ఒక ఎంపీ ఉన్నాడు పక్కన అంటే ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకుని తిరిగే నువ్వు వచ్చి బాబుగారికి నీతులు చెప్తావా ఎలా ఉందంటే కసబు వచ్చి అబ్దుల్ కలాం గారికి దేశభక్తి మీద పాఠాలు చెప్తున్నట్టు ఉంది అంత అసహ్యంగా ఉంది ఏ చిన్న కేసు ఉన్నా సరే ఏ చిన్న క్రైమ్ ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ దాని చిత్తశుద్దితో ఆ వ్యక్తిం ఎవరైనా కానీ మా పార్టీ అయినా మీ పార్టీ అయినా సరే అంతే చిత్తశుద్దితో పనిచేసి అంతే చిత్తశుద్ధితో ముందుకెళ్లాలి అనుకునే ప్రభుత్వం టీడీపీది ఈరోజు ఈ నెల రోజుల్లో లోకేష్ గారు కానీ మా ఇతర మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ చేసిన పనుల్లో సగం కాదు కదా టెన్ పర్సెంట్ పనులు కూడా నీ ఐదేళ్ళ కాలంలో నువ్వు పూర్తి చేసి ఉండవు లోకేష్ గారిని చూసి సిగ్గు తెచ్చుకో ఒక లీడర్ ఎలా పని చేయాలి మనం ఎలా సాధించాలి ప్రజలు వస్తే ఎలా అందుబాటులో ఉండాలి ఈ రోజుకు కూడా అది ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్నా కూడా ఈ రోజు కూడా మా ప్రతి మంత్రి ప్రతి ఎమ్మెల్యే సీఎంతో సహా చంద్రబాబు నాయుడు గారితో సహా ప్రతి ఒక్కరు ప్రజల్లోనే ఉన్నారు ఈరోజు కూడా మేము నీలాగా అధికార మదంతో తిరగట్లేదు క్రైమ్ రేట్ ఎస్ ఇంకా కంట్రోల్లోకి రాలేదు వచ్చిద్ది ఎందుకంటే నువ్వు ఆ రకంగా నాశనం చేసావు ఈ రాష్ట్రాన్ని ఈ వ్యవస్థలని మళ్ళీ దాని అన్నింటినీ లా అండ్ ఆర్డర్ని ఒక స్టేట్కి తీసుకొచ్చి తీసుకురావడానికి హండ్రెడ్ పర్సెంట్ టైం పట్టింది బట్ హ చెప్తున్నావు రాసి పెట్టుకో ఐదేళ్ళు కంప్లీట్ అయ్యే లోపు నువ్వు చేసిన ప్రతి డ్యామేజ్ని రివర్స్ చేసి దాన్ని మళ్ళీ ఒక గాడిలోకి తీసుకొచ్చే బాధ్యత టీడీపీ పార్టీది